మన దేశంలో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆలయాలకు సంబంధించిన వింతలు, సైన్స్ కూడా అంతుచిక్కని ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. మన దేశంలోని వింతలు కేవలం శాస్త్రవేత్తలనే కాకుండా యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. అలాగే గుడిలో ఉన్న అనేక విషయాలు, విగ్రహాలు ఈ కోవ కిందకే వస్తాయి. కర్ణాటకలోని గబ్బూరులో sri venkateswara swamy ఆలయం ఒకటుంది. ఆ ఆలయంలోని విగ్రహం వేడి నీటిని కూడా చల్లగా మార్చేస్తుంది. అభిషేకం చేసే సమయంలో స్వామివారి విగ్రహంపై నీళ్లు పోస్తే ఆ నీరు స్వామివారి పాదాలకు చేరుకోగానే చల్లగా మారిపోతుంది. ఇలా ఎన్నో విశేషాలు ఈ విగ్రహంలో దాగి ఉన్నాయి. వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవం అంటాం. ఆపద సమయాల్లో ఆదుకునే ఆపద మొక్కులవాడు. ఎన్నో మహిమలు కలిగిన వెంకటేశ్వరుణ్ణి ఈ కలియుగంలో భక్తులు ఆరాధిస్తారు. అలాగే ఆయన తన విగ్రహంతో కూడా ఎన్నో మాయలు చేస్తాడు. కర్ణాటకలోని గబ్బూరులో గల ఈ విగ్రహం మొత్తం ఆభరణాలతో నిండుంటుంది. విచిత్రంగా విగ్రహం నడిబొడ్డున కూడా స్వామివారిని అలంకరించి ఉంచుతారు. ఈ విగ్రహానికి ఆధ్యాత్మిక శక్తులున్నాయని, విగ్రహం చుట్టూ ఎప్పుడూ కాంతి ప్రకాశిస్తూ ఉంటుందని, విగ్రహానికి రహస్య శక్తులున్నాయని పురాణాల్లో కూడా ఉంది. సాధారణంగా దేవుళ్ల విగ్రహాలకు అభిషేకాలు చేస్తాం. ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అభిషేకం చేసేటప్పుడు అతీత శక్తులు మనకి దర్శనమిస్తాయి. స్వామివారికి వేడి నీళ్లతో అభిషేకం చేస్తే తలపై పోసిన నీరు పాదాల వద్దకు చేరుకోగానే చల్లగా మారిపోతుంది. అభిషేకం తరువాత తలను తాకితే వేడిగా, పాదాలను తాకితే చల్లగా ఉంటుంది. అదే ఆ వేడి నీళ్లను నేరుగా స్వామివారి పాదాలపై పోస్తే మాత్రం వేడిగానే ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన లీల అని చెప్పచ్చు. కొందరు తలపై నుంచి నీరు పోసినప్పుడు పాదాలకి చేరుకోగానే చల్లగా మారడంలో వింతే ఉంది, కిందకి దిగేసరికి వేడి తగ్గుతుంది కదా, ఇందులో మహిమే ఉంది అంటారు. వేడి నీటిని తలపై పోసినప్పుడు మాత్రమే నీళ్లు చల్లగా మారతాయి. తలపై కాకుండా నాభి దగ్గర నుంచి లేదా ఛాతి దగ్గర నుంచి నీళ్లు పోస్తే అలాగే వేడిగానే ఉంటాయి. స్వామివారి భక్తులు, కలియుగ దేవుడు వెంకటేశ్వరుడి లీలలు తెలిసిన వ్యక్తులు దీన్ని నమ్ముతారు. కొందరు దీన్ని కొట్టి పారేస్తారు. అయితే ఆ విగ్రహం తయారు చేసిన రాయికి వేడిని గ్రహించే శక్తి ఉందని, ఆ రాయి వల్లే వేడి నీళ్లు చల్లగా మారుతున్నాయని కొంతమంది అంటారు. అది కేవలం రాతి లక్షణమని, దేవుడికి శక్తి లేదని మూర్ఖులు వాదిస్తారు. ఎవరి నమ్మకం వాళ్ళది, కానీ ఇది వెంకటేశ్వరుడి మహిమే అంటారు.